భారత రాజ్యాంగంలో ఒక మాట చెప్పబడింది, హుందాభరిత జీవనం. హుందాభరిత జీవనం అనే దానికి కావాల్సిన ప్రాతిపదికలు ఏంటి? ఎలాంటి జీవనాన్ని ఒక పౌరుడు భారతదేశంలో జీవిస్తూ ఉంటే ఆ పౌరుడు హుందాభరిత జీవనం జీవిస్తున్నట్లు లెక్క. అందులోనే ఒక మాట కూడా చెప్పబడింది, ఈ దేశంలో అమల్లో ఉన్నటువంటి చట్టం మేరకు హుందాభరిత జీవనం అని చెప్పి. హుందాభరిత జీవనం అంటే ఏంటి? హుందాభరిత జీవనం ఒక పౌరుడు జీవించాలంటే ఉండాల్సిన కనీసపు ప్రాతిపదిక ఏంటి? ఎలాంటి ఎలాంటి అవకాశాలను ఒక వ్యక్తి కలిగి ఉంటే జీవించడానికి హుందాభరిత జీవనం సాగిస్తున్నట్టు అంటారు. ఇది శాస్త్రబద్ధంగా ఒక అవగాహన సహజంగా మనిషికి ఉండేది వంటిది. ఉన్న స్థితిని బట్టి, సామాజిక అవసరాలను బట్టి, ఆర్థిక అవసరాలను బట్టి, వీటిని బట్టి. మరి ఆనాటికి చట్టం చెప్పిన మేరకు హుందాభరిత జీవనం అంటే, ఒకవేళ హుందాభరిత జీవనానికి కావలసినటువంటి కనీసపు ప్రాతిపదికలు ఏంటో, కనీసపు అవకాశాలు ఏంటో వాటిని కల్పించడానికి చట్టం పరిమితికి లోనైతే, ఏ అవకాశాలు పొందితే హుందాభరిత జీవనం పౌరుడు జీవిస్తున్నట్టు అలాంటి అవకాశాలను చట్టమే ఏ కారణంగానైనా కల్పించలేకపోతూ ఉంటే, చట్టాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంటే, అలాంటి అవసరం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం, పార్లమెంటు ఆ చట్టాన్ని ఆ విధంగా మార్చడానికి ముందుకొచ్చే పరిస్థితి లేకపోతే, ఆ చట్టాన్ని ప్రజలు మార్చుకోవాలనుకుంటే హుందాభరిత జీవనం అంటే ఏంటి, దానికి ఏమేమి కావాలి అన్న మాట కూడా ఒకసారి ఒకటి రాజ్యాంగంలో చెప్పి ఉంటే, ఇవి ఇవి హుందాభరిత జీవనానికి కావాల్సినవి, ఈ అవకాశాలు ఉంటే పొందుతున్నట్లయితే ఒక పౌరుడు హుందాభరిత జీవనం సాగిస్తున్నట్టు అనుకోవచ్చు. కానీ ఈ అవకాశాలని సామాజిక పరిస్థితుల రీత్యా, దేశంలో ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితుల రీత్యా ఏ కారణంగానైనా వ్యవస్థ కల్పించలేకపోతూ ఉంటే అది అర్థం చేసుకోవాల్సి ఉంది పౌరులు. ఆనాటి పరిస్థితుల మేరకు చట్టం అవకాశాలు కల్పిస్తూ ఉంటుంది. ఇది అర్థం చేసుకుని మసలుకోవాలి. వాస్తవంగా అయితే హుందాభరిత జీవనం అంటే ఇది. ఈ అవకాశాలు పొందుతూ ఉంటే, ఇలాంటి ఇలాంటి జీవనం సాగిస్తూ ఉంటే హుందాభరిత జీవనం ఒక పౌరుడు సాగిస్తూ ఉన్నట్లు లెక్కేసుకోవాలి. దాని లక్షణాలు ఇవి, దాని ప్రాతిపదిక ఇది. కానీ ఏ కారణంగానైనా ఇవన్నీ పొందలేకపోతూ ఉంటే, ఏ కారణంగానైనా చట్టం అనేది ఆ పరిస్థితిని కల్పించలేకపోతూ ఉంటే, ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా మాత్రమే చట్టం అవకాశాలు కల్పించలేకపోతుంది అర్థం చేసుకుని పౌరులు జీవించాలి అన్న మాట కూడా ఒక వివరణ ఇవ్వగలిగితే అర్థం చేసుకుంటారు కదా ప్రజలు. అలా వివరణ ఇవ్వకుండా అసలు హుందాభరిత జీవనం అంటే ఏంటో నిర్వచనం స్పష్టంగా ఎక్కడుందో తెలియకుండా హుందాభరిత జీవనం అంటే ఏంటో ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలేమో, ఊహించుకోవాలేమో అనే స్థితిలో ఉంచితే చట్టం పరిధికి లోబడి అన్న ఒక మాట వాడేసేసి దాన్ని అలా వదిలేసేస్తే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత హుందాభరిత జీవనం ఎంతమందికి దక్కిందో దేశంలో, ఏ నిర్వచనం ప్రకారం లెక్కేసుకోవాలో, ఏ నిర్వచనం ప్రకారం చెప్పాలో ఎవరి లెక్కకు అర్థం కాని స్థితి ఉంటే, ఇన్ని కోట్ల మంది భారత ప్రజానీకంలో ఇన్ని కోట్ల మందికి హుందాభరిత జీవనం దక్కింది, హుందాభరిత జీవనం అంటే ఇది అన్న మాట చెప్పడానికి వీల్లేని స్థితి ఉంటే ఇది ఎలా అర్థం చేసుకోవాలి ఈ స్థితిని? ఒక మాట వాడినప్పుడు, ప్రయోగించినప్పుడు, ఉపయోగించినప్పుడు ఆ మాట యొక్క అర్థం ఏంటో, నిర్వచనం ఏంటో స్పష్టంగా చెప్పగలిగితే బాగుంటుంది. అలా చెప్పకపోతే సోషలిజం అంటే ఏంటో రాజ్యాంగంలో చెప్పి రాజ్యాంగంలో సోషలిజం అన్న మాట ఉపయోగిస్తే బాగుంటుంది కదా. సెక్యులర్ అంటే ఏంటో వివరణ ఇచ్చి, దేని సెక్యులర్ అనుకుంటుందో ప్రభుత్వం వివరణ ఇచ్చి సెక్యులర్ అన్న మాట పెడితే బాగుంటుంది కదా. సార్వభౌమత్వం అంటే ఏమనుకుంటుందో చెప్పి సార్వభౌమత్వం అన్న పదాన్ని ఉప ఉపయోగిస్తే బాగుంటుంది కదా. ఇలా రాజ్యాంగంలో చెప్పినటువంటి మాటలకి నిర్వచనాలు తెలియకపోతే ఎలా అర్థం చేసుకోవాలి ప్రజానీకం?
ఇక్కడ ఏదో ఒక సమస్య ఉంది కదా, అనిపిస్తోంది కదా, ఇది పరిష్కారం కావాలి. రాజ్యాంగం వెలుగులో ఈ అంశాలన్నీ, ఇలాంటి అంశాలన్నీ పరిష్కారం కావాలి. ప్రయోగించబడ్డ పదాలకు, ఉపయోగించబడ్డ పదాలకు నిర్వచనాలు కావాలి. అది అవసరం వాస్తవంగా. ఆ దిశగా ఆలోచిస్తూ ఆలోచించాలని కోరుకుంటూ ఈ నాలుగు మాటలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.